హాయ్, హలో, నమస్తే, welcome back Voice Of Ammulu. నేను మీ విజయలక్ష్మి. ఈరోజు మన ఛానల్ నుంచి మనం పెసరకట్టునైతే ప్రిపేర్ చేసుకుందామండి. పచ్చి పెసలతో, ఆరోగ్యకరమైన పచ్చి పెసలు. పెసలని మన ఆరోగ్యానికి చాలా మంచిదండి. లేడీస్కి కానీ ఎవరికైనా సరే పెసలు చాలా మంచిది. బాడీకి మంచి చలవ చేస్తుందండి పెసలు. ఆరోగ్యానికి ఆరోగ్యకరమైన పెసలతో మనం పెసరు టమాటాలు వేసి పెసరకట్టునైతే ప్రిపేర్ చేసుకుందాం. దానికోసం మొదట మనం ఒక కప్పు పెసలు తీసి తీసుకుందాం. ఒక కప్పు పెసలను తీసుకొని దాన్ని వేయించుకుందాం అండి. పెసరపప్పును కూడా తీసుకోవచ్చు, కానీ అంత టేస్ట్ అయితే ఉండదండి పెసరపప్పు. ఇలా పెసలతో చేసుకుంటేనే ఆరోగ్యానికి కానీ టేస్ట్కి కానీ చాలా మంచిది. కాబట్టి ఈ విధంగా మీరు పెసలను వేయించుకోండి. ఒక ఐదు నిమిషాలు వేస్తే సరిపోతుంది. లైట్గా సన్న సెక మీద వేయించేసి దాన్ని చల్లబడిన తర్వాత మిక్సీలో వేసుకోండి. చిన్న మిక్సీ జార్లో వేసుకోండి. చల్లబడిన తర్వాత మాత్రమే మీరు మిక్సీ పట్టుకోండి, లేకపోతే పొడైపోతుంది. మీకు బద్దగా కావాలంటే చల్లబడిన తర్వాత మాత్రమే వీటిని మిక్సీలో వేసుకొని ఒక రెండు సార్లు రెండు పల్సులు ఇవ్వండి, సరిపోతుంది, బద్దలైపోతుంది. చూసారు, ఈ విధంగా అయిపోతుంది. ఈ విధంగా అయిన దాన్ని చెరుక్కొని మనమైతే క్లీన్ చేసుకొని ఆ తర్వాత ఒక ఐదు కప్పుల వాటర్ అయితే పోసుకుందాం. ఐదు కప్పుల వాటర్ పోసుకొని దాన్ని స్టవ్ మీద అయితే ఉడకబెడదామండి పప్పుని. అదే కుక్కర్లో కూడా మీరు కావాలంటే ఉడకబెట్టుకోవచ్చు. మీరు కావాలంటే కుక్కర్ కూడా యూజ్ చేసుకోండి. నేనైతే పాన్లోనే చేస్తున్నాను. ఐదు కప్పులు ఆరు కప్పుల వరకు అయితే వాటర్ మనకు సరిపడినంత అయితే పోసుకోండి. పోసుకొని పప్పునైతే మనం ఉడకనిద్దాం. పప్పు ఉడికిపోతుందండి. ఇలా పెసలు ఆరోగ్యానికైతే మనకి చాలా మంచిదండి. చాలామంది ఆడపిల్లలకి నడువు నొప్పి అలా వస్తూ ఉంటుంది, కాళ్ళు నొప్పులు. ఆ సమయంలో మనకి పిల్లలకి ఇట్లా మనం ఈ విధంగా పప్పు చేసి మీరు పెట్టినట్లయితే ఈ పెసలతో మంచి ఆరోగ్యంగా ఉంటుందండి. ఈ నొప్పులు, కాళ్ళు నొప్పులు ఇవన్నీ కూడా తగ్గుతాయి. ఇటువంటి ఆరోగ్యకరమైన పెసల బలం అంటే మనకి నా నడుంకు మాత్రం బలం ఇది. కాబట్టి ఈ పెసలతో ఈ విధంగా మీరు పెసరపప్పు చేసుకోండి, లేదంటే పులగం చేసుకోండి, ఏ విధంగా అయినా చేసుకోండి. ఇట్లా పెసలను వాడుకుంటూ ఉంటే మనకి చాలా బాగుంటుంది. మనం ఈ విధంగా కూడా మనం వాడుకోవచ్చు. ఎందుకంటే కొంచెం పసుపు వేసుకోండి ఉడికేటప్పుడు. ఇలా పప్పులా కూడా చేసుకొని తినొచ్చు మనం. మనకి పప్పు అయితే ఉడికిపోతుందండి. కుక్కర్లో అయితే ఒక మూడు విజిల్స్ వస్తే దింపేయచ్చండి. కానీ మనం బయట కాబట్టి కొంచెం టైం తీసుకుంటుంది. కానీ బయట ఉడికిన దానికి కుక్కర్లో ఉడికిన దానికి కొంచెం డిఫరెన్స్ అయితే ఉంటుంది, మీరు సరిగ్గా అబ్జర్వ్ చేస్తే టేస్ట్లో. ఇప్పుడు మనం ఉడికేటప్పుడు కొంచెం కొ కరివేపాకు వేసుకుందామండి. ఆరోగ్యకరమైన కరివేపాకు వేసుకొని మూడు నాలుగు టమాటాలు తీసుకొని శుభ్రంగా నాలుగు టమాటాలు తీసుకోండి. క్లీన్ చేసి ముక్కలు చేసి వాటిని కూడా అయితే వేసి ఉడకనివ్వండి.
ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకోండి. దాంట్లో పచ్చిమిరపకాయలు, మీకు దాంట్లో కారం అయితే పచ్చిమిరపకాయలేనండి, ఒక ఐదు కానీ నాలుగు కానీ, మీకు కారం ఎంత కావాలి అంత అనేది మీకు తెలుసు కదా, తీసుకొని నేనైతే ఒక ఐదు పచ్చిమిరపకాయలు తీసుకున్నాను. మిక్సీలో పేస్ట్ చేసి వేసేస్తాను అనమాట. కారం అయితే యూజ్ చేయనండి. టమాటాలు ఉడుకుతుండగానే మనం ఒక ఉల్లిపాయను కూడా కోసేసుకుందాం. ఎప్పుడైనా పప్పులో ఉల్లిపాయ అయితే ఈ విధంగా కోసేస్తే మనం ఉడికేటప్పుడు చాలా టేస్ట్గా ఉంటుంది పప్పు. ఏ పప్పులో అయినా, కందిపప్పులో కానీ, ఏ మీరు ఏ పప్పు వండుకున్నప్పుడు కూడా సాంబార్లో కూడా అట్లా వేసుకున్నట్లయితే చాలా బాగుంటాయండి, టేస్ట్ ఉంటుంది. చూసారు కదా, మనకైతే పప్పు అయితే ఉడికిపోయింది, వాటర్ కూడా ఎవాపరేట్ అయిపోయింది. ఈ సమయంలో మీరు కొంచెం ఇదిగోండి, మనం ఇప్పుడైతే మనం చేసి పెట్టుకున్న కారం పచ్చిమిరపకాయలు శుద్ధ వేసేద్దామండి. వేసిన తర్వాత మీకు కొంచెం ఒక పించ్ ఆఫ్ చింతపండు కావాలనుకుంటే చింతపండు ఇలా పిసికి వేసేసేయండి. కొంచెం చింతపండు వాటర్ అలా పోసుకున్నా బా బాగుంటుంది, మంచి టేస్ట్గా ఉంటుందండి. పెసరకట్టుని ఈ విధంగా అయితే మీరు తయారు చేసుకోండి, చాలా బలం అండి ఇది. ఇలా ఉడకనివ్వండి, కొంచెంసేపు ఉడికితే మనకు మెత్తగా అయిపోతుంది. చూసారు కదా, ఆల్మోస్ట్ అలా అయితే మనకైతే ఉడికిపోయినట్టే. దీంట్లో కారం అయితే మాత్రం పచ్చిమిరపకాయలేనండి, ఇంకా మనం ఏమి వేయము కారము, పొడి కారము. ఆల్మోస్ట్ అలా ఉడికిపోయింది కాబట్టి మనం స్టవ్ తీసేద్దామండి. స్టవ్ తీసిన తర్వాత ఒక స్పూను సాల్ట్ వేసుకోండి. ఇప్పుడు పప్పు గుజ్జుతో కానీ లేకపోతే పప్పు మెదిపే మ్యాష్తో కానీ మ్యాషర్తో కానీ ఇట్లా ఈ విధంగా అయితే మీరు పప్పుని మెదపండి. మెదిపేసేసి చక్కగా కొంచెం వాటర్ ఏమైనా కావాలంటే పోసుకొని తాలింపు పెట్టుకోండి. ఆరోగ్యకరమైన పెసరకట్టు మీకైతే తయారైపోతుందండి. ఈ విధంగా చేసుకున్నారంటే మాత్రం చాలా బలంగా ఉంటుంది, మీరు ఆరోగ్యానికి కూడా చాలా మంచిది, బాడీకి చాలా చలవ చేస్తుంది. కాబట్టి ఇటు ఈ రకంగా పెసలను మీరు వాడుకోవచ్చండి. పెసలతో ఈ విధంగా కట్టు ప్రిపేర్ చేసుకోండి. ఇప్పుడైతే మనం దాన్ని తాలింపు పెట్టుకుందామండి. ఒక కళాయి తీసుకొని దాంట్లో ఒక త్రీ టేబుల్ స్పూన్ వరకు నెయ్యి వేసుకుందామండి. పెసరపప్పులో ఎప్పుడు కూడా నెయ్యి వేస్తేనే బాగుంటుంది. ఇలా నెయ్యి వేసిన తర్వాత ఒక ఎండుమిర్చి తాలింపు పెట్టుకుందామండి. ఒక పావు స్పూను ఆవాలు, ఒక పావు స్పూన్ జీలకర్ర, పావు స్పూను పచ్చిశనగపప్పు, పావు స్పూన్ మినపప్పు వేసుకొని ఆవాలు చిట్టపట అనే వరకు కూడా వేయించుకోండి.
ఇప్పుడు కొంచెం ఈ సమయంలో ఇంగువను కూడా యాడ్ చేసుకోండి. ఇంగువ యాడ్ చేసుకుంటే చాలా కమ్మగా ఉంటుంది. కరివేపాకు కూడా యాడ్ చేసుకోండి, కొత్తిమీర కూడా యాడ్ చేసుకోండి. ఒక వెల్లుల్లిపాయను కూడా తీసుకొని పీల్ తీసి దాన్ని కూడా యాడ్ చేయండి. కమ్మగా ఉంటుందండి. మనకి తాలింపే మంచి వాసన వస్తుంది. ఎందుకంటే మనం నెయ్యి వేసాము, ఇవన్నీ వేసాం కదా, అందుట్లో పెసరపప్పు చాలా కమ్మగా ఉంటుందండి. ఇది మీరు రోటీలో కూడా తినొచ్చండి. మీరు అభ్యంతరంగా రోటీలో తినేసేయచ్చు. రోటీ, పూరి, ఎనీ దేంట్లో అయినా సరే. అంతేనండి, తాలింపు అయితే మనం పెట్టేసుకున్నాం. అద్భుతంగా ఉండే పెసరకట్టు అయితే రెడీ అయిపోయిందండి. ఇంకా మీరు ఆలస్యం చేయకుండా తప్పకుండా ఇది మీరు తయారు చేసుకొని మీకు, మీ ఇంట్లో ఉన్న ఆడపిల్లలకి, మీరు అందరూ కూడా తినండి. ఎవరైనా మీకు వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. కొత్తగా ఎవరైనా చూస్తుంటే మాత్రం ఫస్ట్ వీడియోని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేసినట్లయితే మీకు ప్రతి ఒక్క వీడియో కూడా నేను పెట్టిన వీడియో మీకైతే వస్తుందండి. చూస్తారు కదా, కమ్మనైన పెసరపప్పు రెడీ అయిపోయింది. ఇంకెందుకంటే ఆలస్యం, మీరు కూడా తయారు చేసుకోండి. Thank you.